శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సజ్జనగడ సమర్థ రామదాసుల వారి యొక్క దివ్య లీలా వైభవంలో మనం 18వ రోజు పారాయణ మనం స్మరణం చేసుకుంటున్నాం. మొట్టమొదటగా మనం విఠల్ బాబా గారికి, మాతా నిరంజనానంద సరస్వతి మాతా గారికి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ లీలా స్మరణం చేసుకుందాం. సాహసానికి మారుపేరైనటువంటి శివాజీకి వీరులైనటువంటి స్నేహితులు చేయి కలిపారు. వీరత్వం అనేది క్షత్రియ లక్షణం, దానికి ఒక లక్ష్యం ఉండాలి. మిత్రులందరిది ఒకే లక్ష్యంగా ఉంటేనే మిత్రత్వం పెరడవిల్లుతుంది, వర్ధిల్లుతుంది. శివాజీ లక్ష్యాన్ని పదే పదే తన మిత్రులతో చెబుతూ ఉండేవాడు. గోవులకి, బ్రాహ్మణులకి, స్త్రీలకి, అమాయక ప్రజలకి మనం రక్షణ కల్పించాలి. దీనికే ఒక ఉద్యమం నిర్వహించాలి. ఇది దేశంలో వాళ్ళంతమందికి ఉపయోగపడాలి, ప్రయోజనం చేకూరేలా ఉండాలి అని, ప్రజాదరణ కూడా పొందాలి, అందరూ సుఖంగా ఉండాలి అని బాల్యంలోనే తన స్నేహితులకి ఎప్పుడూ కూడా చెబుతున్నటువంటి మాటలు ఇవి. శివాజీకి మిత్రుల్లో ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరంటే తానాజీ, యసాజీ కంకు, బాజీ పనాల్కర్, బాజీ ఫసాల్కర్. అయితే ఈ నలుగురు వీరులది ఒకటే లక్ష్యం, కానీ దీనిని ఎట్లా సాధించాలి అని మదన పడుతూ ఉండేవారు. నిరంతరం సమాజాన్ని ఉద్ధరించడం కోసం ఎప్పుడూ కూడా ఆలోచనలు సమాలోచనలు చేస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు శివాజీతో తానాజీ ఇలా సలహా ఇచ్చాడు. నువ్వు రక్షణ గురించి ఆలోచిస్తున్నావు, రక్షణ అనే కర్తవ్యానికి ముందు కొన్ని హంగులు సమకూర్చుకోవాలి. ఎదుటివారిపై దాడి చేయడానికి తటస్థించినప్పుడు నలుగురే సరిపోము, మనం ఒక సైన్యాన్ని తయారు చేసి ఆయుధ సామాగ్రి, ఆహార సామాగ్రి సమకూర్చుకోవాలి. అందరికీ గుర్రాలు కావాలి. అవన్నీ సమకూర్చుకోవడానికి భారీగా ధనం అవసరం అవుతుంది అంటే మిత్రులందరూ నిజమేనని ఒప్పుకున్నారు. యసాజీ మన ధనమంతా కూడా అక్రమంగా లూటీ చేసిన ధనవంతులు ఎవరున్నారో వాళ్ళ వద్దే తీసుకోవాలి. వాళ్ళు మన మాటలు నమ్మి ధనం ఇస్తారా, పైగా శత్రువులుగా చూస్తారు తానాజీ అన్నాడు. ఆయనతో మీరేమిటంటారు అని శివాజీ ప్రశ్నించాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, ధన సమీకరణకి దోపిడీ మార్గమే అనుసరణీయమని బాజీ తానాజీలు సూచించారు. శివాజీ ఎటువంటి పరిస్థితుల్లో మనకు దోపిడీ మార్గం చెయ్యకూడదు. తానాజీ అతను బుజ్జగిస్తూ తురుష్కుల ప్రాణ మానాల్ని ధనాన్ని దోచుకుని అరాచకం చేస్తున్నారు. మనము ప్రాణమానాల్ని దోపిడీ చేయం, ధనం మాత్రమే మనకు అవసరం. అది కూడా బాగా శ్రీమంతులు అక్రమార్జన చేసి కూడబెట్టినటువంటి లోబుల వద్ద దోచుకుంటాం. ఇదే సంఘానికి మేలు చేయడానికి, కానీ మనం తినడానికి కాదు. ఇది మనం అనుభవించడానికి కాదు, సమాజ ఉద్ధరణ కోసం మాత్రమే, సమాజ ప్రయోజనం కోసమే మనం ఈ వేటి కోసమైతే పరితపిస్తున్నామో వాటన్నిటికీ ఉద్ధరించాలి అంటే తప్పనిసరిగా ధనం అవసరము, తప్పనిసరిగా ఇవన్నీ కూడా సమకూరాలి. అంతే తప్ప మన ప్రయోజనాలకి మన వ్యక్తిగత అవసరాల కోసం కాదు అని చెప్పాడు. ఈ విషయంలో శివాజీ మిత్రులతో ఏకీభవించలేక మానసిక అశాంతికి కొన్నాళ్ళు బాధపడ్డాడు. అప్పుడు ఎంతో చాకచక్యంగా తానాజీ, మిత్రమా, మన యోచన మాతాజీ సర్కార్కి విన్నవిద్దాం. వారు ఎలా నిర్ణయిస్తే మనం అలా నడుచుకుందాం. ఇది అందరి సమ్మతమేనా అంటే మిత్రులంతా సంతోషించారు. నలుగురు మిత్రులు మాతా జిజియాబాయి దగ్గరికి పోయి వారి ఆశయాలను, వాటిని అమలు చేయడానికి కావలసినటువంటి ధన సమీకరణకి తాము వేసిన పథకాన్ని ఆమెకు వివరించారు. అంతా విని ఆ మాత, ఇంతకీ శివాజీ ఏమిటంటున్నాడు, శివుడు ఏమిటంటున్నాడు అని ప్రశ్నించారు. శివాజీ మా ఆలోచన స్వీకరించడానికి లేదు సర్కార్, తమరే చెప్పండి. దుర్మార్గులే కదా వక్రమార్గాల్లో ప్రజలను పీడించి సొమ్ము కూడబెట్టుకుంటున్నారు. పరమతస్తులకి దాసోహం చేస్తూ స్వమత అంటే మన స్వమతస్తులకి హాని కలిగిస్తున్నారు. దుష్టులు కాదా మాతాజీ, తమరే చెప్పండి. మన దుష్ట శిక్షణలో చంపడాలుండవు. చంపడాలు అనేది మనం దాంట్లో ఉండదు. మన వాళ్ళు బుద్ధులను మార్చడానికి ఇది ఒక ఉపాయం మాత్రమే సర్కార్. ప్రాణనష్టం, మాననష్టం, హత్యలు చేయకుండానే మన కార్యాన్ని బెదిరింపులతోనే వీలైనంత వరకు సానుకూలం చేసుకుంటాం. పిరికితనాన్ని దూరం చేసి అందరికీ విరోచిత భావాలు కలిగిస్తాం. ఇది మా పథకం. తమరు ఎలా చెబితే అలా అందరం నడుచుకుంటాం అంటూ సుదీర్ఘంగా వివరించాడు తానాజీ. యసాజీ బాజీలు కూడా సమర్థించారు. మాతా జిజియాబాయికి ఏనాటి నుండో తన కుమారుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయగలడనే నమ్మకం ఉన్నది. ఆమె దేనిని ప్రార్థించి వారితో ఇలా అంది, బిడ్డలారా, మీ ఆలోచన సరిగానే ఉన్నది. మీ ఉద్యమంలో గోవులకి, బ్రాహ్మణులకి, స్త్రీలకి, శిశువులకి మరియు బడుగు వర్గాల వారికి ఎటువంటి హాని కలగకుండా లోబులు అన్యాయవర్తనులై వారిని మాత్రమే దండిస్తామని ప్రతిజ్ఞ చేయండి అని కోరింది. అదే సమయంలో సాధు సంతుల పట్ల ఏ విధమైనటువంటి అపచారం జరగకూడదని శాసించింది. అందరూ ఆమెకు నమస్కారం చేసి సెలవు తీసుకున్నారు. మీ ఆలోచనలు గుప్తంగా ఉంచండని ఆమె కూడా హెచ్చరించింది. తరువాత నలుగురు తరచూ వారు దర్శించుకునే భవానీమాత దేవాలయానికి వెళ్ళి భవానీమాతని ప్రార్థించుకుని శివాజీ తన తల్లి ఆశయాన్ని, ఆజ్ఞని మాతకు విన్నవించి, హే మాతా, దుష్ట సంహరణి, త్రిశక్తి స్వరూపిణి, లలితా బాలా చాముండి దుర్గా భవానీ రాజరాజేశ్వరి అని అనేక రూపాలతో దైత్యులను సంహరించావు జనని, నీ ప్రతాపమంతా ఏమైంది? ఈనాడు నా దేశ ప్రజలందరూ నిర్వీర్యులై దుఃఖసాగరంలో మునిగిపోయారు. వీరినందరినీ ఉద్ధరించే తలంపే నీకు లేదా? తల్లి, నాకు ఈ రోజున నువ్వు సమాధానమిచ్చి తీరవలసిందే అని ధ్యాన నిష్ఠలో కూర్చున్నాడు.
విద్యాసాగర మాతా, ఎంత కరుణామయి, ఆమె కూడా శివాజీలో ఇటువంటి ఆకాంక్ష కలగాలని సంకల్పించిందా అన్నట్లుగా కొంతసేపటికి అతని ధ్యానంలో దివ్య తేజో విరాజమానమైనటువంటి స్వరూపంతో ప్రసన్నమై, నాయనా ఒరేయ్ శివ, నువ్వు నా అంశవే కదరా, నేను నీ రూపంతోనే దుష్ట శిక్షణ సంకల్పం చేయడానికి వచ్చానురా. ఇదిగో ఈ కరవాలాన్ని గ్రహించు, దుష్టత్వాన్ని రూపుమాపు, మాతృదేవ శృంఖలాలనేది ఛేదించి ధర్మస్థాపన చెయ్యి. నీ కీర్తి అఖండమై ఆచంద్ర తారార్కమై వెలుగుతుంది, వెలగగలదు అని ఆశీర్వచనాలు ఇచ్చింది దుర్గాదేవి భవానీమాత. శివాజీ బాహ్య స్థితికి వచ్చి కళ్ళు తెరిచి చూడగా ఎదురుగుండా భవానీమాత ప్రసాదిత ఖడ్గము తలతలా మెరుస్తున్నది. అపరిమితమైనటువంటి ఆనందంతో అంబ ఆశీర్వాద రూపమైనటువంటి ఖడ్గాన్ని చేతిలో పట్టుకుని ఆలయం బయటకు వస్తూ ఉండగా మిత్రబృందం జై భవానీమాతాకి జై అంటూ జై జయ ధ్వానాలు చేశారు. ఆలయ ధర్మకర్తల ఆశ్చర్యానందంలో వాళ్ళను దీవించారు. శివాజీని ఆలింగనం చేసుకుని స్వాతంత్ర భానోదయానికి మేమందరం నిరీక్షిస్తున్నామని వాళ్ళ మద్దతును తెలిపారు. శివాజీ వినూత్న కాంతిరేఖల ముఖమండలంలో మెరుస్తూ ఉంటే ధీరగంభీరుడై దేవీ వాక్కులను మననం చేసుకుని అనుసరిస్తున్నాడు. అదేవిధంగా ఎటుపోయినా ఎవరికిన్నూ ప్రాణహాని కలగకుండా ధనాన్ని మాత్రమే కొల్లగొట్టి తేవడానికి ప్రారంభం చేశారు. తానాజీ చతురతతో అశ్వబలాన్ని ఆయుధ బలాన్ని సమకూర్చుకుంటే దోపిడీ జరిగిన ఇంటిలోని వారిని కట్టి పడవేయడమే కాకుండా ఎవరిని కొట్టడం ఇదేమి వింత దోపిడీ అని మరునాడు వాళ్ళు చర్చించుకునేవారు. గూఢచారుల ద్వారా వార్తలు తానాజీ బాజీలు సేకరించేవారు. ప్రజలు ఎవరో వింత దొంగలు వస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. సొమ్ము మాత్రమే నష్టపోతున్నాము, తురుష్కులైతే ప్రాణాలు తీసేవారు, వీళ్ళెవరో మంచి దొంగలే అనుకుంటున్నారు. వార్తలు కర్ణాకర్ణిగా విని ఈ ఉద్యమంలోకి వీరులు చాలామంది వచ్చి చేరుతున్నారు. భవానీమాత కటాక్షంతో ప్రజలలో దేశభక్తి చైతన్యం ప్రబలింది. వీరుల అండదండలు ఉన్నాయి మనకున్నాయనే ధైర్యంతో ఉత్సాహంతో ఉరకలు వేస్తున్నారు. అప్పటికి శివాజీ వయస్సు కేవలం 15 సంవత్సరాలు మాత్రమే. కాబట్టి అదే సమయానికి శ్రీ రామదాసస్వామి వారు 12 సంవత్సరాల తపోనిష్టని, 12 సంవత్సరాల తీర్థాటన ముగించుకుని శ్రీరామచంద్రమూర్తుల వారి ఆజ్ఞానుసారం ధర్మ ప్రబోధాలు చేస్తూ దేశ సంచారంలో ఉన్నారు. కర్ణాటక, కొంకణ మహారాష్ట్రంలో వారి ప్రబోధాలు హిందూ మత స్థిరత్వానికి, దేశభక్తికి దోహదం చేస్తూ అనేక మందికి కలిగినటువంటి సోమరితనాన్ని, నిద్రమత్తును వదిలించే విధంగా సాగుతున్నది. శివాజీకి కొన్ని కొన్ని చోట్ల సమర్థుల వారి మహిమలు తెలిపే మహద్భాగ్యం కలిగింది. అప్పటికే సమర్థుల వారి వందల మంది శిష్యులు ఏర్పడి ఉన్నారు. చాఫల్ మఠ నిర్మాణం కూడా చేశారు. కాబట్టి సద్గురువుల అనుగ్రహం కలగాలన్నా దర్శించాలన్నా వారి సంకల్పం బలం కూడా ఉంటేనే లభిస్తుంది. శిష్యుడు ఉద్ధరించబడాలని సద్గురువులు సంకల్పిస్తారు. శిష్యుల తపన కూడా తోడైతే దానికి సద్గురు దర్శన స్పర్శన సంభాషణ వందన భాగ్యం కలగదు.
వందన భాగ్యం కలగనేరదు. సమర్థుల వారు తమ పర్యటనలో విస్తృతంగా హితబోధలు, ధర్మబోధలు చేస్తూ సంచరిస్తున్నారు. ఇంకా శివాజీ కార్యకలాపాన్ని వారు మదిలోనే గమనిస్తూ ఉన్నారు అని నిత్యానందుల వారు విద్యాసాగరుడికి చెప్పినటువంటి విషయం. తరువాత వృత్తాంతం నిత్యానందుల వారు చెప్తున్నారు. శివాజీకి సాధు సజ్జనులంటే చాలా భక్తి, గౌరవం. ఎక్కడ సంకీర్తనలు జరిగినా వాళ్ళు వెళుతూ ఉండేవారు. ఈ విషయం తెలిసి తురుష్కులు శివాజీని పట్టుకోవాలని అనేకసార్లు ప్రయత్నించి విఫలమయ్యారు. వారి పన్నాగాలు శివాజీకి గూఢచారుల వల్లే ముందే తెలిసేవి. ప్రతిసారి ఒక్కొక్క మారువేషంతో వెళ్ళి కీర్తనలు, భజనలు, ప్రబోధాలు విని వచ్చేవాడు. ఈ విధంగా అనేక పుణ్యక్షేత్రాలు, అళంది, చించువాడి, దేహు వంటి ప్రసిద్ధ స్థానాల్ని, సంతులని, సజ్జనుల్ని దర్శించేవాడు. తల్లి బాల్యనందు ఉపదేశించినటువంటి పరమ భాగవతోత్తముల జీవిత విశేషాలన్నీ మనస్సులో స్థిరంగా నిలబడ్డాయి. రాజ్యపాలన అనే అంశతో పాటు ఆధ్యాత్మిక వికాసానికై శివాజీలో తపన రోజురోజుకి పెరిగిపోయింది. శివాజీ ఒకరోజు సాయంకాలం సాధారణ పౌరుడిగా అళందీకి చేరుకుని జ్ఞానేశ్వర సద్గురుమౌళి వారి సమాధి మందిరంలో ముందుకు రాగానే సంత్ తుకారాం బాబా వారి సంకీర్తన వినిపించింది. జనసందోహంతో ప్రాంగణమంతా కిక్కిరిసి ఉన్నది. శివాజీ ఒక మూలన నిలబడి సంకీర్తనం శ్రవణం చేస్తున్నాడు. సంత్ తుకారాముల వారు ఆనాడు జ్ఞానేశ్వరుడు భగవంతుని ప్రార్థించిన విధానం, ఆ వైభవాన్ని కీర్తన రూపంలో వర్ణిస్తూ ఉన్నారు. ఆహా, ఆనాటి వైభవం మననం చేసి తీరవలసిందే అని నిత్యానందులు మైమరిచిపోయి ముఖమండలంలో ప్రకాశిస్తూ ఉండగా తుకారాం మాటలు ధ్వనించిన బోధలను ఇలా చెప్పారు. జ్ఞానేశ్వరుల గురించి రంగడని ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. నేను ఒక సామాన్య పతిత జీవిని, అయినా నీ భక్తి అన్న ముద్ర నా హృదయంపై పడింది. ఇక నాకు లోటేమిటి? జెండా అనేది ఒక మామూలు గుడ్డ మాత్రమే. రాజైనటువంటి వాడు దాన్ని ప్రతిష్ఠించుకోవడానికి, దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతో కష్టపడవలసి ఉంటుంది. అంటే నన్ను రక్షించుకోవలసిన వాడు నీవే, నేను ఆ జెండా వంటి వాడని. మామూలుగా అర్జీ కాగితంపై రాజు సంతకం చేయగానే ఎంత విలువ వస్తుంది? అది కూడా అతనికి సమానమైనదవుతుంది. అదే స్థితి నాది. నేను చిన్న అర్జీ పత్రాన్ని, నీ భక్తి అనే ముద్ర దానిపై పడింది. నీ గుణగానం చేస్తూ నీ యశస్సు అనే జెండాని చేతిలో ధరించి తిరుగుతున్నాను. నీవు సంతకం పెట్టినటువంటి ఈ పత్రాన్ని కాపాడుకునే భారం నీది, కానీ నాది కాదు. దేవాదిదేవ క్షీరసాగరసైన సంసారం అనేది, సంసార సాగరం అనేది చాలా భయంకరంగా కనిపిస్తుంది. నిన్ను ఆశ్రయించిన వారికి ఏమి అనకుండా ఏమరా అంటే ఏమరపాటు అనేది అంటే సర్వసాధారణంగా సర్వసాధారణం. ఎందుకంటే ఏవేవో కొన్ని కొన్ని కారణాలు రావచ్చు. అంటే ఇవాళ ఏముందిలే, ఇవాళ కాకపోతే రేపు చేయొచ్చులే, రేపు చేయొచ్చులే, రేపు అలాగలా అలా అలా అలాగా వాయిదాల పద్ధతి మీద వెళ్ళిపోతూ ఉంటాం. ఇలా వాయిదాల మీద మనలో ఒక రకమైనటువంటి సోమరితనం అలవాటు పడిపోయి భగవంతుడి తాలూకా నామ సంకీర్తనకు దూరం అయిపోతాం. అదే అక్కడ కలి ప్రవేశిస్తాడు. కాబట్టి ఎంతటి అనారోగ్యంలో ఉన్నప్పటికీ కూడా భగవన్నామాన్ని విడిచిపెట్టకూడదని ఇక్కడ ఏమరకుండా నీ నామాన్ని స్మరించే వాళ్ళకి అది ఎంత లోతైనది కాదు. ఆ సంసారం అనే సముద్రం వాళ్ళకి నడుము వరకు కూడా ఉండదని తెలియజేయడానికే కదా తండ్రి నువ్వు నడుమున రెండు చేతులు ధరించి నిలబడ్డావు అని స్వామిని ప్రార్థిస్తున్నాడు. జ్ఞానదేవుడి తాలూకా వైభవాన్ని తుకారాములు కీర్తిస్తున్నాడు అంటూ సంకీర్తన ముగించారు. ఈ ముగింపులో జయ జయనాదాలు ఇట్లు రామకృష్ణ హరి జయ జయ, పాండురంగ విఠల హరి జై అని ముగించారు. భక్తులంతమంది వెళ్ళిపోతూ ఉంటే శివాజీ తుకారాం బాబావారి పాదాలను స్పృశించాడు. వారు సునాయాసంగా శివాజీ అని గ్రహించుకుని అతను లేవనెత్తి, రాజా, మా వంటి పామరుల వద్ద మీకేమి లభిస్తుంది? దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయమని పరమాత్ముడైన శ్రీహరిని ప్రార్థించగలం, కానీ దానిని ఆచరణలో పెట్టవలసినటువంటి వారు తమరే. గోబ్రాహ్మణులు, స్త్రీల మానాలని సంరక్షించగలిగినటువంటిది బాధ్యత మీది. బడుగు వర్గాల వాళ్ళని హక్కుని చేర్చుకుని వాళ్ళని రక్షించవలసిన బాధ్యత మీది. రాజ్యపాలన అంటే ధర్మరక్షణమే. ఆ శక్తిని యుక్తిని మీకు ప్రసాదించమని మేము నిరంతరం పాండురంగని వేడుకుంటున్నాం. మీ చేతనే ధర్మస్థాపన జరగాలనే ఆకాంక్షతో శ్రీ సమర్థ రామదాస్ స్వామి వారు కూడా అనేక చోట్ల ధర్మ ప్రచారం చేస్తూ ప్రజలని ధర్మ మార్గం వైపు మళ్లించి వారిలో ధైర్యాన్ని నింపి శివాజీ సైన్యంలో చేరి దేశాన్ని రక్షించండి మీకు సహకరిస్తున్నారు. వారి ధైర్య సాహసాలకి నేను కూడా విస్తుపోయాను. పండరీ క్షేత్రంలో నెలకొన్నటువంటి పాండురంగడి ఎదుట నిలబడి, ఏమిరా శ్రీరామ ధనుర్బాణాలు వదిలేసి నడుమున చేతులుంచి విలాసంగా నిలబడితే ఈ ధర్మరక్షణ ఎవరు చేస్తారు అంటూ నిలదీసి అడిగారు. అలాంటి ధైర్యశాలిని నేను దర్శించి ఎంతో సంతోషపడ్డాను. నువ్వు వారిని కలిసి వారి ఆదేశం, వారి ఆశీర్వచనాలు పొందితే రామరాజ్య స్థాపన సుసాధ్యమే అవుతుందని దీవించారు. ఆయన శరణు పొందితే ఈ దేశానికి పారతంత్రం పోయి స్వతంత్రం వచ్చేది తథ్యం అని సలహా ఇచ్చారట. అప్పుడు శివాజీ ఆలోచిస్తూ, నిజమే, ఎందరో నూతన వ్యక్తులు తన సైన్యంలో శివ సైనికుల పేరుతో వచ్చి చేరుకుంటున్నారు. శ్రీ సమర్థులు ప్రచ్ఛన్నంగా నాకు ఈ సహాయాన్ని అందిస్తున్నారన్నమాట. వారి దర్శనం ఎలాగైనా చేసుకుని తీరాలని దృఢ సంకల్పం చేసుకుని తుకారాం బాబా వారి వద్ద సెలవు తీసుకుని తన స్వస్థానానికి చేరుకున్నాడు. కానీ అన్నీ అన్యమనస్కంగానే జాగుతున్నాయి. ఇంటిలోని వారితో కూడా ఎక్కువగా మాట్లాడకుండా మౌనంగా సద్గురుని దర్శనం కోసం మనసులో ఆరాటపడుతున్నాడు. వారి దర్శనం లభించే వరకు తనకు స్థిమితం ఉండదని ఆవేదనతో, హే గురురాయ, తమరెక్కడున్నారో, నన్ను ఎప్పుడు అనుగ్రహిస్తారో తెలియటం లేదు. నా ఆవేదన తీరే సమయం ఎప్పుడు వస్తుందో హే సమర్థ గురు, నాకు తమరు అనుగ్రహిస్తే కానీ తమరి పాదపద్మాలు దొరకవు. నీ కరుణ అందరిపైన కురిపించి అక్కున చేర్చుకుంటున్నావని విన్నాను. హే దీనదయాలో, ఈ రాజరికం తమరిని కలవటానికి ఆటంకమైతే నేను దీన్ని విడిచిపెట్టడానికి సిద్ధమే. తమ కృపాకటాక్షాల యందు ఈ ఐశ్వర్యమంతా తక్కువే. ఎందరను ఆదరించే కరుణామయుడివే, నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు దేవా అంటూ రేయింబవళ్ళు గురు విరహంలో గడుపుతూ కొందరు సైనికులు సమర్థుల జాడ తెలుసుకుని రమ్మనమని రహస్యంగా పంపించాడు.
వారంతా తిరిగి వచ్చి, ప్రభో, ఆ స్వామి ఎక్కడా స్థిరంగా ఉండరట. కొండలలో, కోనల్లో, గుహల్లో, అడవుల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారట. మాకే వారిని దర్శనం దొరకలేదు అని వాళ్ళు చెప్పారు. ఈ వార్తలు విన్న శివాజీ అంబాభవానీ దేవాలయానికి వెళ్ళి ఆ మాతని ప్రార్థించారు. తల్లి, నీ ఆశీర్వచనాలు పొందిన నాకు జీవితంలో ఏదో తెలియనటువంటి వెలితి నన్ను ఇబ్బంది పెడుతున్నది. నిరంతరం నా మనస్సు గురునామస్మరణతో నిండి రాజకార్యాలపై విముఖత కలుగుతున్నది. వారి దర్శనం కలిగేటట్లు నన్ను అనుగ్రహించవా అని ప్రార్థించాడు. నడుస్తున్నా, కూర్చున్నా, భుజిస్తున్నా, పడుకున్నా, పనులు చేస్తున్నా ఒకటే జిజ్ఞాస. స్వామివారి దర్శనం పొందకపోతే జీవితం వృధా. తాను ఏ కార్యంపైనైనా బయటికి వెళ్ళినప్పుడు సద్గురునాథుడు తారసపడితే నా అంత అదృష్టవంతుడే ఉండడు అనుకుంటూ ఉండేవాడు శివాజీ. ఇలా ఏకాగ్రచిత్తంతో తపిస్తూ ఉండగా ఒక రాత్రి నిద్రపట్టని స్థితిలో స్వప్నంలో పెద్ద బొట్టుతో ఒక ముత్తైదు కనిపించి, వెతుకుతూ పోతే సద్గురువు లభిస్తాడురా అని చెప్పింది. ఆ తల్లి కరుణతో ఇచ్చిన ఆ సందేశాన్ని ఆదేశానుసారం విన్న శివాజీ తన అన్వేషణ, గురు అన్వేషణ చాలా ఇంకా మరికొంచెం దృఢం చేశాడు. అప్పుడు కూడా ఫలితం లభించలేదు. ఆమె సాక్షాత్ భవానీ మాతే అయి ఉండొచ్చు అని భావించాడు. ఎన్నో విధాలుగా పోయే మనస్సుని సమాధాన పరుచుకుంటూ తానే స్వయంగా ఒక లేఖ వ్రాసి సమర్థులకి పంపించాలనుకుని ఈ విధంగా రాశాడు. సద్గురుమూర్తికి వ్రాసినటువంటి లేఖాంశములు: హిందూ ధర్మ పరిరక్షణే దీక్షగాను, స్వాతంత్ర్యేచ్ఛ కలిగి ఉండడమే ధ్యేయంగాను ఈ రాష్ట్ర ప్రజలందరినీ ప్రేరేపిస్తూ సంచరిస్తున్న ఓహం మహాత్మా, మీ దర్శనము శిక్షణ నాకు ఎంతో అవసరం గురుదేవా. తమ కోసం అనేక ప్రాంతాలకి చారులను పంపించాను, కానీ మీ జాడ తెలుసుకోలేక ఇబ్బందిలో ఉన్నాను. నా మనసు కకలావికలం అవుతున్నది. స్వామి, స్వయంగా ప్రయత్నించి నేను విఫలుడయ్యాను. తమ అనుగ్రహం లేకపోతే తమ దర్శనం సాధ్యం కాదు. కరుణామయి భవానీమాత గురు దర్శనం లభిస్తుందని అభయం ఇచ్చింది. ఓ దివ్య స్వరూప, మిమ్మల్ని ఎలా గుర్తించగలం? దయతో ఈ అల్పజీవుని దగ్గరకు చేర్చుకుని మీ పాదసేవా భాగ్యం కల్పించండి. నా ఆశయ సాధనకి పరోక్షంగా సహకరిస్తున్న గురుమూర్తి ప్రత్యక్షంగా కూడా సహకరించి నన్ను ఉద్ధరించండి అని ప్రార్థన. దయ ఉంచగలరు. ఇవే నా శతకోటి నమస్కారాలు. ఇట్లు తమ పాదసేవకుడు శివాజీ అని ఉత్తరం రాశాడు. ఈ విధంగా లేఖను ముగించి తన సైన్యమందున్న శివసైన్యంగా మొదటగా వచ్చిన వారిని పిలిచి, నువ్వు సమర్థ రామదాస స్వామి వారిని చూచావా అని అడిగితే ప్రశ్నించగా, ప్రభు వారి దర్శనము ప్రబోధముల ద్వారానే మేము మీ సేవకులైనా అయ్యాము గాని అని చెప్పాడు ఒకడు. అప్పుడు శివాజీ చాలా సంతోషించి, పోయి నువ్వు ఈ ఉత్తరాన్ని తీసుకువెళ్ళి సమర్థుల వారిని కలుసుకుని వారికి అందజేయి. వారు ఏమిటి ఇస్తారో ఏమిటి సమాధానం చెప్తారో అది తీసుకునిరా అన్నాడు. ఆ సైనికుడు 2 రోజులు వెతికి స్వామివారి దర్శనం లభించకపోతే చాఫల మఠానికి పోయి అక్కడ సమర్థుల వారి ముఖ్య శిష్యుడైనటువంటి కళ్యాణ్ స్వామిని కలిసి ఈ లేఖను సమర్పించాడు. దీనికి సమాధానం గురుదేవులు పంపగలరని మీ ప్రభువుతో తెలియజేయండి అని కళ్యాణ్ చెప్పేసి పంపించాడు.
శివాజీ ఆవేదనంతా సమర్థుల వారికి అంతర్గతంగా తెలుస్తూనే ఉంది. కానీ సమయశుద్ధి కోసం వేచి ఉన్నారు. శివాజీ లేఖ వారికి చేరకముందే మనోగతం చేరిపోయింది. శివాజీ తీవ్ర చింతన వారి ప్రసన్నులు చేసింది. శివాజీ లేఖ కూడా పంపి కూడా ఏమీ తోచక చివరికి సాయంకాలం వేళ అంబాభవాని ఆలయానికి పోయి ధ్యానం చేస్తూ సమర్థుల దర్శనం అయ్యే వరకు నేను అన్నం పానీయాలు ముట్టను అని దృఢ సంకల్పం చేశాడు. చాలా పొద్దుపోయింది. అంగరక్షకులు, ప్రభు, భోజనం వేళ మించిపోతున్నది గుర్తు చేస్తే నాకు ఇప్పుడేమీ అవసరం లేదు, గురు దర్శనం అయ్యేంత వరకు నేను ఏమీ తినదలుచుకోలేదని చెప్పి అమ్మా భవానీదేవిని ప్రార్థించుకుని ఆమె వైపు తల ఉంచి అక్కడే నిద్రిస్తున్నాడు. అతని ఆశ ఫలించి స్వప్నంలో సమర్థుల వారి దర్శనం లభించింది. వారి కాళ్లకు పాదుకలు, చేతిలో జపమాల, సంకలో దండం, చేతిలో కమండలం, మెడలో తులసిమాల ధరించి ఉన్నారు. మెడలో కౌపీనం ధరించి మొలకు కౌపీనం ధరించి దివ్య తేజోమయమైనటువంటి ముఖమండలం, దుర్నిరీక్షమైనటువంటి కాంతులతో కళ్ళు ఆ మూర్తి సద్గురుదేవులని కనిపించిన వెంటనే వారి పాదాలు పట్టుకుని నమస్కరిస్తూనే, దేవా, తమ దయ నాపై ఇప్పటికి కలిగిందా అని ఆనంద బాష్పాలతో పాదాభిషేకం చేశాడు. శ్రీ సమర్థులతని శిరస్సుపై తన అమృతహస్తా నుంచి, ఒరే నాయన, చాలా సంతోషం, మృదుమధురమైనటువంటి స్వరంతో పలికారు. చిరంజీవి విజయోస్తు అంటూ ఆశీర్వదించి ఈ ప్రసాదం తీసుకో అంటూ ఒక కొబ్బరికాయని జపమాలని శివాజీకి ఇచ్చి అదృశ్యమయ్యారు. శివాజీకి మెలకువ కలిగి చూడగా సద్గురువులు దేవులు ఇచ్చినటువంటి దర్శనమిచ్చినది స్వప్నమని తెలుసుకుని, స్వప్నమైన ఎంతో మధురమైనటువంటి సంఘటన ఇది, మరిచిపోలేని స్వప్నం, దివ్య స్వప్నం అనుకుంటూ చూడగా పక్కన స్వామివారిచ్చిన ప్రసాదం ఒకటి ఉంది, స్వప్నమైనటువంటి జపమాల ఒకటి ఉన్నది. ఇది సత్యమై ఉన్నవి కదా, స్వప్న వస్తువులు సత్యములు కావు, కాబట్టి స్వామి సమర్థులై సత్యంగానే వచ్చారా, ఇదంతా వింతగా ఉంది. ఆహా, నా లేఖ వారికి ఇంకా చేరి ఉండదు, కానీ నా చింతన ఆవేదన వారికి అర్థమైంది. అవును, వారు ఎంతో గొప్ప తపస్వి అని, నిరంతరం శుభచింతకులని, సర్వజ్ఞులని సంతు తుకారం బాబా వారే చెప్పకనే చెప్పారు. అందువలన నా ప్రార్థన వారికి ముట్టినది, నాకు ప్రసాదం ఇచ్చారు, గురుదేవులు నన్ను అనుగ్రహించారు అని ఆనందపూర్ణ హృదయంతో ప్రసాదాలు చేతిలోకి తీసుకుని వేగంగా ఇంటికి చేరాడు. శివాజీ ఆ ప్రసాదాలు తల్లికి చూపించాడు. మాలను తల్లి సలహాపై మెడలో ధరించాడు. టెంకాయను తల్లి చేతికిచ్చాడు. ఇన్ని రోజులుగా పడే ఆవేదనంతా క్షణంలో మాయమైపోయింది. ఏమి సద్గురు దర్శన ప్రభావం, మనసు స్థిరత్వాన్ని పొందింది. ఆయన ఆనందానికి అవధులు లేవు. చాలా రోజులుగా ఆయన హృదయం దైవంతో నిండి ఉంది. అంటే దైవ అన్వేషణ కోసం దైన్యంతో నిండి ఉన్నది. ఈవేళ దైన్యత పోయి చాలా ఉత్సాహంగా ఉన్నారు. స్నానము, ధ్యానము, పూజ ముగించుకుని సమర్థుల వారు ప్రత్యక్షంగా దర్శించుకోవాలని సంకల్పించుకుని తల్లి అనుమతి కోసం ఆమె సుముఖానికి వచ్చారు.
చేతులు జోడించి, అమ్మ, మకరందం సువాసనల ఆకర్షణ మూలంగా భ్రమరం పుష్పం వైపుకు ఆకర్షించబడుతుంది. దప్పిక కొన్నవాడు నీటి వైపుకు, ఆకలి కొన్నవాడు అన్నం వైపు ఆకర్షించబడతాడు. అదేవిధంగా సద్గురువు తాలూకా గుణగణాలు వినడం చేత దేవతలు మరియు మహాత్ములున్న వారి శరణు పొందమని తెలపడం చేత నాకు కూడా సద్గురుని పట్ల ఆకర్షణ కలిగింది, తపన ఎక్కువైంది. అమ్మా, చిన్నతనంలో నువ్వు కూడా చెప్పావు కదా, ఈ సద్గురు అన్వేషణ నువ్వు చెప్పినట్లు తీర్థయాత్రలు, తపస్సు, త్యాగాలు, దానాలు ఎన్ని చేసినా తరుణోపాయం లభించదని, సద్గురుని పాదాలు ఆశ్రయించడం ద్వారా మాత్రమే పరమశాంతి చేకూరుతుందని ఆ వాక్యాలు నా చెవుల్లో మారుమోగుతున్నాయి. వాటి ప్రభావమే ఈ సద్గురువు తాలూకా అన్వేషణ. తల్లి, నీవు అనుమతిస్తేనే సద్గురువుని యొక్క దర్శనం కలుగుతుంది. నీ అనుగ్రహం లేకపోతే నాకు అది సాధ్యం కాదు. నన్ను అనుగ్రహించి దీవించి పంపించు తల్లి అంటూ జిజియామాతకి పాదాభివందనం చేశాడు. జిజియాబాయి ఆనందంతో చిరునవ్వు నవ్వి, కుమారా, చాలా సంతోషం, నీకు ఆ మహాత్మునుడి దర్శనం లభించుగాక అని దీవించి శివాజీ తన భార్య సహ్యాబాయిని చూసి తల ఊపి వెళ్ళి వస్తానని బయలుదేరాడు. శివాజీ మహారాజు వారు తనతో పాటు తానాజీ మొదలైనటువంటి ముఖ్య స్నేహితులు 10 మంది వెంట రాగా బయలుదేరాడు. వారి మొదటి మజిలీ మహాబలేశ్వరు రెండవ రోజు సాయంకాలానికి మాహులీకి చేరుకున్నారు. రెండవ రోజు బసలో శివాజీ వారు పూజా ధ్యానం చేసుకుని దాన ధర్మాలు చేసుకుని విశ్రమించిపోతూ ఉండగా, విరామం అంటే తీసుకుంటూ ఉండగా ఒక ప్రతిహరి వచ్చి, ప్రభు, తమ దర్శనం అనుమతి కోసం ఒక గోసావి వచ్చారు తెలుపగా తానే స్వయంగా బయటకు వచ్చి ఏం పని మీద వచ్చారు అని ప్రశ్నించారు. సమర్థులు మా గురుదేవులు తమకు ఈ లేఖ ఇచ్చి సమాధానం తెమనమని ఆజ్ఞాపించారు అంటూ తమ జోలు నుంచి ఒక ఉత్తరాన్ని తీసి శివాజీకి అందించాడు. ఆ వచ్చిన వ్యక్తి ఉచితాసనంపై చూపినా అతడు నిలబడే ఉన్నాడు. ఆ లేఖను శివాజీ చేతిలో తీసుకుని వచ్చి చూసి చదువుకుంటూ ఉండగా అతని మనసు ఆర్ద్రమై సమర్థుల పట్ల తన అనురక్తి ఉన్నా అనురక్తి కన్నా వారి యొక్క ఔదార్యత్వమే ఎంతో సంతోషదాయకం, ఎంతో గొప్పదని భావన కలిగింది. తన ఉత్తరం వారికి చేరకముందే స్వప్న దర్శనమిచ్చారు. అప్పుడప్పుడే తాను ఇప్పుడిప్పుడే తను ఎక్కడున్నాడో తెలుసుకుని ఉత్తరం పంపించారు అంటే వారి సర్వజ్ఞత్వం ఎంత గొప్పదో అనే భావాన్ని ఒక్కసారి ఆలోచించి కళ్ళ వెంట ఆనందాశ్రువులు అంటే ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయి. ఈ విషయం అంటే ఈ ఉత్తరంలో విషయాల్ని చదవలేక తానాజీ చేతికిచ్చి చదవమని ఆదేశించాడు. అతను ఆ ఉత్తరంలో ఉన్నటువంటి విషయాల్ని చదివారు. శివబా, శ్రీరామ కృపాపూరితమైనటువంటి ఆశీస్సులు నీకు సర్వకాల సర్వావస్థలందు కలుగుగాక. భవానీమాత యొక్క కరుణాపాత్రుడు అయినటువంటి నీ కీర్తి దిగంత విశ్రాంతమగుగాక. ఈ సమయానికి మాతృదేశము ధర్మరక్షకుడికై 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నది. మహారాష్ట్రలో ధర్మానికి నీ కారణమౌన నిలిచి ఉంది.
నీ ప్రతాపాన్ని విని శత్రువులు దుష్టులు గజగజ వణుకుతున్నారని తెలుసుకుంటివి. చాలామంది స్వాతంత్ర్యేచ్ఛ కలిగిన వీరులు నీకు అండగా ఉంటారు. నీ ధర్మ సంస్థాపన కార్యం చక్కగా నెరవేర్చు. నీకు అనేక విధాలైనటువంటి రాజకార్యాల దృష్ట్యా చిత్త స్థైర్యం ఆవశ్యకమై ఉన్నది. రాజు యొక్క మంత్రుల యొక్క ఆలోచన విధానాలు ఏకీకృతమైనవి, ధర్మమే నెరవేరదు. రాజ రహస్యాలు ఎట్టి పరిస్థితుల్లోని బయట వారికి తెలియకుండా జాగ్రత్త పడాలి. ప్రజలందరినీ సంతుష్టులు చేయాలి. న్యాయము నీతి వర్ధిల్లాలి. గూఢచారుల ద్వారా రాజ్యంలో చర్యలను పసిగట్టి తెలుసుకోవాలి. ఎల్లప్పుడూ రాజు సావధానంగా ఉండాలి. నీ పాలనలో గల సాధు సంతుల గురించి నువ్వు బహుశ్రద్ధ చూపించాలి. వాళ్ళెక్కడ ఏమి బోధనలు చేయడం గమనించాలి. నీ ధర్మరక్షణ పథకంలో అది కూడా ఒక భాగం. ఈ విషయంలో నువ్వు చాలా ప్రశాంతంగా లేకపోవడం మాకు కొంత విచారం. నీ రాజ్యంలో సాధు సత్పురుషుల కార్యకలాపాలు కూడా ఇవి కూడా ఒక భాగమే అని భావించు. వారికి ఆవాసాలు ఆహారాలు అందించడంలో కూడా నీవు ఉదారత్వం కలిగి ఉండాలి. ఇది నా తాలూకా అభిమతము, ఆశయం. రాజా, క్రోధాన్ని దరి చేరనీయకు. నువ్వెల్లప్పుడూ త్రికరణ శుద్ధిగా ఈ రీతిన రాజ్యపాలన చెయ్యి. శ్రీరాముని అనుగ్రహం నీపై ప్రసరించి సకల కార్యసిద్ధి కలుగుతుంది. నీ కీర్తి ఆచంద్ర తారార్కమై కలకాలం నిలబడుతుంది. నువ్వు తలపెట్టిన ఉద్యమం సామాన్యమైనది కాదు. నీ అండతోనే సకల ప్రజానీకం ధైర్య ఉత్సాహాలు పొందుతారు. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రఘువీర సమర్థ. ఆశీస్సులతో సమర్థ రామదాసులు వారు. ఆ ఉత్తరాన్ని చదవగానే శివాజీలో పుంకాను పుంకాలుగా భావోద్వేగం కలగడం సమర్థుల శిష్యుడు గమనిస్తున్నాడు. కొన్ని విషయాలు అతని కళ్ళ నుండి నీరు కారడం గమనించాడు. అతని ముఖ కవళికల్లో మార్పును గుర్తించినా గుర్తించినట్టు తలదించుకుని, ప్రభు తమ సమాధానం ఇస్తే తిరిగి వెళ్ళిపోతాను. శివాజీ ఏమి మాట్లాడలేక గొంతు గద్గదమై, ఆర్య, మేము స్వయముగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటాము అని సంతోషంతో ఉత్సాహంతో చెప్పాడు అని ఒక ఉత్తరం రాసి వారికిచ్చి, తమరు కూడా ఈ రాత్రికి మా ఆతిథ్యం స్వీకరించి ఇక్కడే విశ్రాంతి తీసుకోండి అని కోరగా, అతడు తన గురువాజ్ఞ లేదని తిరిగి వెళ్ళిపోవటానికి బయలుదేరగా శివాజీ, ఆర్య, తమ నామధేయం తెలపమని అడిగితే అతని పేరు దివాకర భట్టు అని చెప్పగా వేగంగా పోవటానికి సిద్ధపడగా స్వామివారు ఎక్కడ ఉన్నారని ప్రశ్నించాడు. అందుకు అతడు, ఈ విషయం మాకు తెలియదు ప్రభు, ఈ లేఖ ఒక గొర్రెల కాపరి చేత నాకు పంపించారు, ఇప్పటికే ఆలస్యమైనదని తెచ్చానని తెలియదు ప్రభు, ఇప్పటికే ఆలస్యమైందని చెప్పి వారు ఎక్కడ ఉంటారో మాకు తెలియదు, ప్రయత్నించినా దర్శించవచ్చును అని చెప్పాడు. ఆ లేఖలోని ఉత్తరంలో ఉన్న అంశాలు మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటూ, ఆహా ఏమి చోద్యము, మహాత్ములైన వారి కృప మనపై పూర్ణంగా సంపూర్ణంగా ఉండబట్టి మనం తలపెట్టిన కార్యం జయప్రదంగా చేసుకుంటున్నాం. ఇందులో మన ఘనత అంటూ ఏమీ లేదు. వారి సంకల్పానుసారమే బలమే దీనికి అంతటికీ కారణం. ఇలా ఉండగా అల్పమానవుడైనటువంటి నన్ను మహాత్ములు ఈ విధంగా ఎక్కువ చేసి ఘనంగా పొగడటం తగదు.
ఏది ఏమైనప్పటికీ వారిని దర్శించి వారి పాదాలపై పడి శరణు కోరుకుంటున్నాను. వారి ఆశీస్సులు అనుగ్రహం మాకు దారి చూపిస్తుందని ఆశతో ఉన్నాను. అంటే తానాజీ శివబా, తమరు కోరిక రేపు తప్పకుండా నెరవేరుతుంది, ఈరోజు విశ్రమించండి అని సముదాయించాడు. శివాజీ ఆ రాత్రంతా నిద్రించలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు సద్గురుమూర్తి దర్శనం లభిస్తుందా అని ఆలోచిస్తూ కాలాన్ని బలవంతంగా వెళ్ళదీశాడు. ఎట్టకేలకు తెల్లవారింది. ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. కాలకృత్యాలు ముగించుకున్నారు. వేకువజామునే లెగిచి అన్ని కార్యక్రమాలని పూర్తి చేసుకుని పూజ, జపం, తపం అన్నీ ముగించుకుని కూర్చున్నారు. వెంటనే సద్గురు సమాగమం కోసం అటువంటి విరహం సత్యశిష్యుడికి మాత్రమే ఉంటుంది. దానినే తపన అని కూడా అంటారు. అదే విరహం భక్తుడికి భగవంతుని పట్ల కలగాలి. అదే సఖ్యభక్తి. అయితే ప్రియమైన వారి పట్ల కూడా అదే తపన విరహం అనుభవిస్తారు మానవులు. అది బంధుత్వం అనందితే లౌకికానందం, భగవంతుని పట్లయితే విరహం అలౌకికానందాన్ని కలిగిస్తాయి. అంతే భేదం అని చెప్పి నిత్యానందుల వారు విద్యాసాగరుడికి చెప్పి ఇవాళకి ఈ భాగాన్ని, ఈ అధ్యాయాన్ని ముగించారు. అయ్యా, ఇక్కడికి ఇది సమాప్తం. 18వ అధ్యాయం సంపూర్ణం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.